హ్మ్.
చట్టవిరుద్ధంగా అంటే ప్రభుత్వం తరపున ఒక పేరుతో ఉండి ఇంకొక పేరుతో ఎవరికో డబ్బులు సమకూర్చారు, అది క్రైమ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎన్ని పేపర్లలో ఇవాళ నరేంద్ర మోడీ ఒకప్పుడు భారతదేశానికి ఒక మాఫియా డాను, అదానీలతో దోచిపెడుతున్నాడు, నరేంద్ర మోడీని అరెస్ట్ చేసేయాలి ఇవన్నీ మాట్లాడారు కదా, ఏమైంది?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడే కదా మాట్లాడింది, ఆంధ్రప్రదేశ్లోనే కదా.
అవును. హ్మ్. అవును.
దేశద్రోహం కేసు పెట్టాలని కూడా అన్నారు కదా, చివరికి పాకిస్తాన్తో కుమ్మక్క అయిపోయారని కూడా పెట్టారు కదా అప్పుడు.
ఇప్పుడు వాళ్ళేదో హ్యాష్ ట్యాగ్ కూడా పెట్టారు కదా! ఆ! అదాని సేఫ్, మోడీని అదాని ఒకటే అనేదో హ్యాష్ ట్యాగ్ రాహుల్ గాంధీ పెట్టి తిరుగుతున్నారు కదా! ఒక మార్క్ చేసుకునేది.
నేను అనేది ఇదివరకటి రోజుల్లో ఇక్కడ తెలుగుదేశం ఏం మాట్లాడింది, పాకిస్తాన్తో కుమ్మక్కయ్యి కావాలని మన సైన్యం మీద కాల్పులు జరిపించినటువంటి నీచుడని మాట్లాడలేదా?
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
కాశ్మీర్లో పుల్వామా అటాక్ మీదన
అవునవును. అవును.
దాని మీద తనే చేయించాడు, అట్లాగే మన సైన్యాన్ని వాడేస్తున్నాడు, దేశద్రోహం కేసు పెట్టాలి అని అనలేదా?
అవును. అవును.
ఏమన్నా అయిపోయింది దాంతో?
హ్మ్.
అవి నడుస్తుంటే మనకేంటంటే మీడియా కంట్రోల్ లేదు, తప్పు జరిగిన దాన్ని నిలదీసి ప్రశ్నించేటటువంటి ధైర్యం లేదు, రాజకీయ పార్టీలకి బానిసలుగా మారిన మీడియా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఏ వాళ్ళు ఏం చెప్తే అదే నమ్మేటటువంటి జనాలు ఉన్నారు అన్నటువంటి ధైర్యం, నిజం న్యూట్రల్ మీడియా లేకపోవడం, రెండో మీడియాని ఆల్టర్నేటివ్ మీడియాని ప్రజలు ప్రోత్సహించకపోవడంతో ఈ అడ్డకోలుతనం నడుస్తూ ఉంది.
అవును. హ్మ్.